ప్ర‌ముఖ హ‌రిక‌ధా భాగ‌వతార్ శ్రీ‌మాను తెలనాకుల వేంకటేశ్వర గుప్తా భాగవతుల జయంతి వేడుకలు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. హరికథ బుర్రకథ కళాకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉదయం నుండి సాయంత్రం వరకు పలు సాంస్కృతిక కళా ప్రదర్శనలు నిర్వహించారు.
స్థానిక మారీస్పేటలోని శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామివారి కళ్యాణ మండపంలో తెలనాకుల వెంకటేశ్వర గుప్తా భాగవతార్ 113వ జయంతిని ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఇదే వేదిక ద్వారా వెంకటేశ్వర గుప్తా కుమార్తె గాయని మామిడి సరస్వతి భాగవతారిని సంస్మరణ కార్యక్రమం కూడా నిర్వహించారు. హరికథ బుర్రకథ కళాకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉదయం నుండి జరిగిన కార్యక్రమంలో పలువురు నాయకులు, కళాకారులు పాల్గొని వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. నన్నపనేని రాంబాబు, వి సత్యవతి, బెజ్జంకి నాగమణి, చల్లగాలి శివ పార్వతి భాగవతారుల శిష్య బృందం ఆధ్వర్యంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు పలు కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. Telanakula Venkateswara Gupta life time achievement అవార్డును బుర్రా పద్మనాభ శర్మ భాగవతులకు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు కళాకారులచే హరికథ బుర్రకథ ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. సాయంత్రం సభా ప్రారంభం నిర్వహించగా సిహెచ్ శ్రీదేవి సభ పరిచయం చేశారు. ఏపీ హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు ఈదర వెంకట పూర్ణచంద్, కోట అక్కేశ్వరరావు, కరిటి శ్రీనివాసరావు, విద్యావతి తదితరులు ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. కార్యక్రమంలో భాగంగా పలువురిని ఘనంగా సత్కరించారు.
సముద్రాన్ని సృష్టించాలి అంటే సముద్రం వల్ల కావుతుంది కానీ ఇంకో వల్ల కాదు. అయినప్పటికీ చెయ్యాలి. ధర్మం ఏమిటి అంటే ఎవరి వల్ల మనం అన్నం తింటున్నాము, సాయంత్రం లైట్ వేసుకోగానే ఎవరిని మనం స్మరిస్తున్నాము, మనం బ్రతుకున్నంత కాలంలో ఏ ఒక్కసారైనా వాళ్ళని స్మరించమని చెప్తారు పెద్దలు. ఎందుకంటే కృతజ్ఞత విశ్వాసానికి లక్షణం, కృతజ్ఞత నీచత్వానికి లక్షణం అని చెప్తారు. ఒకటే అక్షరం తేడా. అటువంటి మహానుభావులు వెంకటేశ్వర గుప్తా గారి యొక్క 113 ఏళ్ళు ఆ జయంతి ఉత్సవాలు.
రాంబాబు గారు కానీ సోదరులు కానీ వీరంతా ఈ కార్యక్రమంలో వాళ్ళతో భాగం పంచుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ తెలనాకుల వెంకటేశ్వర గుప్తా గారి శిష్యురాలని చాలా గొప్పగా చెప్పుకోవాలి. వారు చనిపోయి ఎంతకాలమైనా కానీ వారి కోసం ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం పెడతాం. ఒక రోజల్లా ఇక్కడ వాళ్ళు ఆ కార్యక్రమాల్లో మునగడం, వాళ్ళ కష్టం మనం కనపడతానే ఉంది. మనం ఏదో చేసామని వాళ్ళు అంటున్నారు కానీ అది వాళ్ళు చేసే కష్టానికంటే చాలా చిన్నది. ఇటువంటి కార్యక్రమాలు
వెంకటేశ్వర గుప్తా గారి విగ్రహాన్ని బండి మీద ఏర్పాటు చేయాలనే కోరిక వీరంతా కోరడం జరిగింది. ఆ హామీ తీసుకోవడం కోసం అలాగే పేద కళాకారులకి ఇళ్ల స్థలాలు కానీ, మరి అట్టడుగున ఉన్నటువంటి కళాకారులకి ఆయన కళాభిమాని స్వతహాగా అవి చేయడం కోసం ఆయన్ని పిలవడం జరిగింది. అనుకోకుండా ఆ కార్యక్రమం రద్దయింది. మరి ఈ కార్యక్రమం ఇలా నిర్వహించి ఇంత ఘనంగా ఆయన 113వ జయంతి, కానీ ఆయన చనిపోయి దాదాపు 40 సంవత్సరాలు అవుతుంది. ఈ 40 సంవత్సరాలు కూడా ఇంత ఘనంగా tenali పట్టణంలో కళలు అంతరించిపోతున్న వేళ హరికథ వినాలి అని మేము అక్కేశ్వరరావు గారు నేను ఉదయం నుంచి ఇక్కడ కూర్చున్నాం. మాకు హరికథ అంటే అంత.